ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పాలనతో విధ్వంసం టీడీపీ ఆరోపణలపై ఎమ్మెల్సీ కుడుపూడి సూర్యనారాయణరావు మీడియా సమావేశంలో ఖండించారు. చంద్రబాబు జైలుకు వెళ్లిన తరువాత మానసిక స్థితి క్షీణించిందని ఎమ్మెల్సీ కుడుపూడి సూర్యనారాయణరావు అన్నారు. ఆంధ్ర జో బైడెన్ చంద్రబాబు అన్న ఎమ్మెల్సీ కుడుపూడి ఆంధ్రప్రదేశ్లో రాజ్యాధికారం మార్పిడి జరిగిన తరువాత జగన్మోహన్ రెడ్డి పాలన అంతా రాష్ట్రం అభివృద్ధి చెందలేదని అంటున్న చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి అవినీతి లేని పాలన చేశారని గుర్తుంచుకోవాలన్నారు. రాష్ట్రంలో మధ్యంతర ఎన్నికలకు సిద్ధంగా ఉండాలని ఎమ్మెల్సీ కుడుపూడి సూర్యనారాయణరావు హెచ్చరించారు. ఈ మీడియా సమావేశంలో మట్టపర్తి నాగేంద్ర, చొల్లంగి అప్పారావు, రాయుడు గోపి, ముంగర ప్రసాద్, కరుణాకర్ పాల్గొన్నారు.
ఇంకా ఎవరికే వద్దు. నా తోట గారు ఒకటి ఇచ్చాడండి, వెళ్ళిపోతున్నారు వీళ్ళంతా బీజేపీ వాళ్ళు. మేము వెళ్తామండి, మాకు ఇచ్చింది జగన్. ఆయన కౌంటర్ ఒకటి ఇచ్చాడండి నిన్న ప్రెస్ మీట్లో ఎమ్మెల్సీల మీద.
అందరికీ ముందుగా నమస్కారాలు. ఆంధ్రప్రదేశ్లో రాజ్యాధికార మార్పిడి జరిగిన తర్వాత తెలుగుదేశం పార్టీ వారు విచ్చలవిడిగా జగన్ గారు ఆర్థిక విధ్వంసం చేశారు, 14 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశారు, శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించిపోయాయని చెప్పి గత 2 నెలల నుంచి కూడా పత్రికలో కానీ, మీడియా ద్వారా కానీ, శాసనసభ ద్వారా కానీ వారు చేస్తున్నటువంటి అవాస్తవాల గురించి ఈ ప్రెస్ మీట్ మేము పెడుతున్నాం. హలో ఆంధ్ర జో బైడెన్ గారు, చంద్రబాబు గారు, మీరు పాపం 58 రోజులు మరి కారాగార శిక్ష తర్వాత మరి కొంచెం మానసికంగా తేడా వచ్చింది మీకు. గవర్నర్ గారి చేత మీరు 10 లక్షల కోట్ల రూపాయలు అప్పులు ఉన్నాయని చెప్పి దారుణంగా చెప్పడం జరిగింది. ఈవేళ రాష్ట్రంలో ప్రజానీకం పరిస్థితి ఎలా ఉందంటే, మనం 6 సూపర్ 6 కోసం ఆశపడి జగన్ గారు లాంటి మహోన్నత నాయకుడిని కోల్పోయాం, మా కళ్ళు మేమే పొడుచుకున్నాం అని చెప్పి మా పిల్లల విద్య సర్వనాశనం అయిపోయింది, మాకు ఆరోగ్యశ్రీ ద్వారా కానీ లేకపోతే స్పైనల్ మస్కులర్ డిజార్డర్తో బాధపడుతున్నటువంటి వారికి కోట్లాది రూపాయలు సహాయం చేసేటటువంటి జగన్ గారు అండ కోల్పోయామని, వృద్ధులు కానీ వ్యవసాయదారులు కానీ 25 లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ ద్వారా పొందుతున్నటువంటి అవకాశాన్ని కోల్పోయామని చెప్పి ఈవేళ దిక్కుతోచని పరిస్థితిలో ఇవాళ వాళ్ళంతా కూడా ఎంతో బాధపడుతున్నారు. మీరు మీ కుమారుడు పట్టాభిషేకం కోసం ఈవేళ రాష్ట్రంలో అత్యంత సీనియర్లు, అనుభవజ్ఞులు, పరిపాలన దక్షులైనటువంటి మరి శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు, అలాగే అనంతపూర్ వరకు చూసుకుంటే శ్రీకాకుళం నుంచి కళా వెంకటరావు గారిని కానీ, విజయనగరం నుంచి అశోక్ గజపతిరాజు గారిని కానీ, విశాఖపట్నం నుంచి కొణతాల రామకృష్ణ గారిని కానీ, తూర్పుగోదావరి నుంచి యనమల రామకృష్ణుడి గారు కానీ, వెస్ట్ గోదావరి నుంచి రఘురామకృష్ణరాజు గారిని కానీ, మరి దేవినేని ఉమా గారిని కానీ, అలాగే విశాఖపట్నం వెలిగింటి కృష్ణబాబు గారిని కానీ, అలాగే నెల్లూరు నుంచి ఆనం రామనారాయణ రెడ్డి గారు కానీ, సోమిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు కానీ, అలాగే అనంతపూర్ నుంచి అనేక మంది కేఈ కృష్ణమూర్తి గారి ఫ్యామిలీ నుంచి, అలాగే గౌతు లచ్చన్న గారి ఫ్యామిలీ నుంచి ఎంతమంది నిష్ణాతులైనటువంటి పరిపాలనా దక్షులుంటే మరి మీరు జూనియర్స్ అని పేరు చెప్పి నీకు కొడుకుకి పట్టాభిషేకానికి అడ్డు వస్తారేమో వీరు రాబోయే కాలంలోనే ఒక కుటిల నీతితో ఈవేళ పాలనా దక్షులందరినీ పక్కన పెట్టి వారిని అందరినీ కూడా మరి దూరం చేసుకోవటం ఇది పరిపాలన కోసం కాదు, ఇది కేవలం కుటుంబ పాలన కోసం అని మేము ఖచ్చితంగా చెప్పగలం. ఈవేళ రాష్ట్రం విధ్వంసం అయిపోయింది, అన్ని వ్యవస్థల్ని జగన్ గారు నాశనం చేసేశారు. ఇది గాడిలో పెట్టడానికి నేను రాత్రి పగలు కూడా కృషి చేస్తున్నానని చెప్పి మరి మోసపూరితమైన మాటలు చెప్పడం, పాలనా దక్షులందరినీ కూడా మరి వారిని మూలన కూర్చోబెట్టేసి ఇవాళ పరిపాలన అస్తవ్యస్తంగా చేస్తున్నటువంటి అధికారుల చేతిలో పెట్టేసి నడుపుతున్నటువంటి దుర్నీతిని మేమంతా కూడా గట్టిగా ఖండిస్తున్నాం. ఈ బ్లేమ్ గేమ్లో ముఖ్యంగా జగన్ గారి పాలనలో జరిగినటువంటి అవినీతి అని లేకపోతే ఇసుక స్కామ్ అని ఇలా చెప్పడం చాలా అన్యాయం. ఈవేళ 60 లక్షల టన్నుల ఇసుకని మీ టీడీపీ వారే మరి ఊడ్చేసినటువంటి విషయం అందరికీ తెలిసిన విషయమే. అలాగే విద్యా దీవెన ఇప్పటి వరకు కూడా ఒక రూపాయి పడలేదు. ఈవేళ తల్లిదండ్రులు వాళ్ళు పిల్లలు ఈవేళ హైయర్ ఎడ్యుకేషన్ కోసం ఇంకో కాలేజీకి వెళ్ళడానికి వాళ్ళకి స్కాలర్షిప్లు లేక, వాళ్ళు ఫీజు రియంబర్స్మెంట్ లేక, వాళ్ళు డబ్బు కట్టలేక ఈవేళ సర్టిఫికేట్లు, ఒరిజినల్ సర్టిఫికేట్లు అన్నీ కూడా కాలేజీ మేనేజ్మెంట్ల చేతిలో చిక్కడిపోయి ఉన్నాయి. ఈవేళ ఫీజులనేమో అబ్నార్మల్గా వసూలు చేసుకోవడం స్వేచ్ఛగా నారాయణ సంస్థలకి, చైతన్య సంస్థలకి, అలాగే మరి ఆదిత్య సంస్థలకి నువ్వు ధారాదత్తం చేసి పిల్ల తల్లిదండ్రులు ఈవేళ ఆత్మహత్య చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే జగన్ గారు ముఖ్యమంత్రి హోదాలో ఉండి కూడా చిన్నపిల్లల ఆరోగ్యం కోసం ఆవేళ మరి ఆయన ఎంతో తపన పడుతూ వాళ్ళకి న్యూట్రిషన్ ఫుడ్ ఇవ్వాలి, వాళ్ళకి చిన్న వయసులో ఆహారం సక్రమంగా క్యాలరీస్ ఉన్నటువంటి ఆహారం ఇస్తే తప్ప వాళ్ళు పెద్ద వయసులో మెచ్యూరిటీ రాదు అని చెప్పి ఆయన పెట్టినటువంటి పథకం వల్ల ఈవేళ కొన్ని వేల మంది పిల్లలు గ్రోత్, ముఖ్యంగా ఆడపిల్లల గ్రోత్ చక్కగా ఉన్నది. వారందరూ కూడా హైయర్ ఎడ్యుకేషన్లో టాప్ ప్రయారిటీలో వాళ్ళు భారతదేశానికే కీర్తి ప్రతిష్టలు తెస్తున్నటువంటి స్థాయిలో వాళ్ళు ఎడ్యుకేషన్ నడుపుతున్నారు. ఈవేళ అన్ని వ్యవస్థల్ని జగన్ గారు నిర్మాణం చేసి బటన్ దొక్కి ఏ విధమైనటువంటి అవినీతి లేకుండా డైరెక్ట్గా నేరుగా తల్లుల ఖాతాల్లోకి మరి లబ్ధిదారుడి ఖాతాలోకి ముఖ్యంగా ఇవన్నీ కూడా డైరెక్ట్గా చెందేటటువంటి ఒక వ్యవస్థను క్రియేట్ చేస్తే దాని అంతా డిస్టర్బ్, ఇవన్నీ కూడా డైరెక్ట్గా చెందేటటువంటి ఒక వ్యవస్థను క్రియేట్ చేస్తే దాని అంతా డిస్టర్బ్ చేసేసి డిస్ట్రాయ్ చేసేసి వేళ మరి ప్రజలకి మేలు చేసేటటువంటి కార్యక్రమాన్ని కూడా నడపలేదు. కేవలం ఇదంతా కేవలం ఈ 5 సంవత్సరాల పబ్బం గడుపుకోవడానికని ఖచ్చితంగా చెప్పగలం. చంద్రబాబు గారు కంగారు పడకండి, త్వరలో పార్లమెంట్కి మధ్యంతర ఎన్నికలు వస్తాయి. మరి మిమ్మల్ని అందరినీ కూడా కూటమినంతా కూడా చిత్తి చిత్తుగా ఓడిస్తాం. 25 మంది పార్లమెంటు సభ్యులతో మేము ఖచ్చితంగా అధికారంలోకి వస్తాం. కాబట్టి మీరు మమ్మల్ని ఈ బ్లేమ్ గేమ్ను వాడుకుని మమ్మల్ని బురద చల్లాలనుకునే ఆలోచన చాలా తప్పు. మాకు ఈవేళ లోకల్ బాడీస్ అన్నీ కూడా 90%, 95% అధికారంలో ఉన్నాం మేము. జిల్లా పరిషత్తుల దగ్గర నుంచి మండల్ సభ్యులు కానీ, మండలాలు కానీ, మున్సిపాలిటీస్ కానీ, లోకల్ బాడీస్ అన్నీ కూడా మేమే ఉన్నాం. త్వరలో కార్యాచరణ ఒకటి మేము తీసుకొని వీరందరినీ కూడా సమీకరించుకొని మేము త్వరలో పోరాటానికి, ఉద్యమానికి బాట వేస్తామని మరి మీ ద్వారా తెలియజేస్తున్నాం. అంచేత ఈ బ్లేమ్ గేమ్ మానండి. ముఖ్యంగా ప్రజా సంక్షేమ కార్యక్రమాలు జగన్ గారు ఏమైతే చేశారో అవన్నీ కూడా కొనసాగించమని ఈ పత్రికా ముఖం ద్వారా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం.